హాయ్ ఫ్రెండ్స్, ఈ పుష్పాలను చూసారా? వీటి పేరు దేవకాంచన పుష్పాలు. గురుగ్రహ అనుగ్రహం కోసం ఈ పువ్వులతో గురు సంబంధిత దేవుళ్ళైన దత్తాత్రేయ స్వామి, సాయినాథుడు, రాఘవేంద్ర స్వామిని, వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆది శంకరాచార్యులు వంటి సద్గురువులను ప్రతి గురువారం యథాశక్తిని పూజిస్తే జాతకంలో గురుగ్రహ దోష నివారణ అయి గురుగ్రహం యాక్టివేషన్ అవుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార సంబంధిత అనుగ్రహం కోసం, సత్సంతానం కోసం, స్వర్ణాభరణ ప్రాప్తి కోసం శీఘ్రగతిన ఆయా కోరికలు సిద్ధిస్తాయి. ఈ పువ్వులతో పాటు ఈ మంత్రం జపిస్తే దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమతాం త్రిలోకేశం తం నమామి శనైశ్చరం. వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ దేవకాంచన పువ్వులతో పూజిస్తే గురు అనుగ్రహం, గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా శీఘ్రమే సిద్ధిస్తుంది.